వెంటనే పూర్తి చేయాలి. వెంటనే ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే పోరాడుతాం, పోరాడుతాం, పోరాడుతాం. బీజేపీ లక్ష్యం. పోరాడుతాం, పోరాడుతాం. ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే పోరాడుతాం, పోరాడుతాం.
ఈరోజు ముఖ్య అతిథిగా రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు కుమారస్వామి గారికి, మిగతా రాష్ట్రం నుంచి వచ్చిన పెద్దలకు, మా జిల్లా ఇన్ఛార్జి రవిశంకర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలకు, అలాగే మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ ధర్నా నిర్వహించడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమనగా, ఈనాడు prakasam జిల్లాలో వెనుకబడి ఉన్నటువంటి దాదాపుగా 5 నియోజకవర్గాల ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. ఈ వర్షాభావ కారణంగా వాళ్ళకి వేసుకున్న పంటలు కూడా ఎండిపోయి వాళ్ళకి మరీ దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి మారాలంటే దాదాపుగా 26 సంవత్సరాల నుంచి కూడా వెలుగొండ ప్రాజెక్టు ఆనాడు 1996లో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన వెలుగొండలో గొట్టిపడి దగ్గర శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శంకుస్థాపన దాదాపుగా 5 ఏళ్ళు అది నీరు గారిపోవడం జరిగిపోయింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. ఆయన మరి అక్కడ అదే ప్లేస్లో మార్కాపురానికి 15 కిలోమీటర్ దూరంలో అదే ప్లేస్లో శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ వీళ్ళంతా శంకుస్థాపనలు అయితే చేస్తున్నారు, పని మాత్రం ముందుకు వెళ్ళటం లేదు. కొంతవరకు వెళ్ళినా కూడా ఇంకా మిగతా పనులు ఎక్కడెక్కడ నత్తనడుగు నడుస్తుంది. రెండు కాలువలు కూడా కొంత పూర్తయినా ఇంకా కూడా పూర్తి కానటువంటి పరిస్థితి. రాబోయే కాలంలో ఈ యొక్క కాలువలు పూర్తయితే ఆ యొక్క ఏరియా ఆ 4-5 నియోజకవర్గాల ప్రజలు, దానితోడు కడప, నెల్లూరు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా దాదాపుగా 4,45,000 ఎకరాలకి నీటి పారుదల అవుతుంది. అందువల్ల ప్రజానీకము ఈ యొక్క కరువు కష్టాల నుంచి బయటపడేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే దాదాపుగా నిర్వాసితులకు ఈ రోజు కూడా దాదాపుగా 1800 కోట్ల రూపాయలు ఇప్పుడు కూడా ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. ఆ నిర్వాసితులు అల్లో రామచంద్ర ఇదేం పరిస్థితి అని ఈనాడు బాధపడేటువంటి పరిస్థితి ఉంది. అలాగే కొల్లం డ్యాము దగ్గర హెడ్ రెగ్యులేటర్ పనులు ఇప్పటికీ 60% పూర్తయినాయి, మిగతాయి కూడా పూర్తి కావాలి. వేసినటువంటి కాలువలు ఆల్రెడీ పూడికతోటి వర్షాభావ ద్వారా కానీ విడిగా కానీ ఆ పూడికలు తీసేటువంటి పరిస్థితి కూడా లేదు. దయచేసి ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే ఈ ప్రకాశం జిల్లా బాగుపడాలంటే, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక్కటే. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రం పరిపాలించినప్పుడు ఆ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అవుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మిత్రులారా, రాష్ట్రంలో అనేక జిల్లాల పర్యటన చేస్తూ నేను ఈ ప్రకాశం జిల్లాకు రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో రైతులు పడుతున్న బాధలు చూసి ఈ ప్రభుత్వం చలించట్లేదు, చలించేట్టుగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా స్థానికంగా ఉండే సమస్యల మీద ధర్నాలు చేసి ప్రభుత్వాన్ని మేలుకొల్పాలనే ఉద్దేశంతో శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు కూడా పర్యటన చేస్తున్నాం. ప్రతి జిల్లాలో ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాం. అయినా ఈ ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు లేదు. ప్రకాశం జిల్లాలో ఏదైతే వెలుగొండ ప్రాజెక్టు ఉందో, ఈ వెలుగొండ ప్రాజెక్టుని ఇందాక చెప్పారు అధ్యక్షుల వారు, సుమారుగా 25 సంవత్సరాల క్రితము శంకుస్థాపన చేస్తే ముఖ్యమంత్రులు మారారు కానీ దీని మీద రైతులకు ఉపయోగపడే పని ఒక్కటి చేయలేదు. ఆ రోజు సుమారుగా 1000 కోట్ల లోపు బడ్జెట్ వేస్తే ఇవాళ 5,000 నుంచి 6,000 కోట్ల రూపాయలు బడ్జెట్ పెరిగింది తప్పితే దాని మీద ఒక రూపాయి వెచ్చించలేదు. ఫేజ్ 1, ఫేజ్ 2 అని పెట్టి ఫేజ్ 2లో ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ జిల్లాకి పక్కనే ఉండే రాష్ట్ర మంత్రి, ఏదైతే నెల్లూరు జిల్లాలో ఉండే రాష్ట్ర వ్యవసాయ మంత్రి ఉండి ఈ వెలుగొండ ప్రాజెక్టు కోసం 5 రూపాయలు కూడా శాంక్షన్ చేయలేదు. ఈ జిల్లాని సస్యశ్యామలం చేస్తామని ఎన్నికల ముందు చెప్పిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర మంత్రులు కానీ ఏమైపోయారు, ఎక్కడున్నారని చెప్పిన అర్థం కావట్లేదు. అనేక జిల్లాల పర్యటన చేసేటప్పుడు వ్యవసాయ మంత్రి ఎవరు అంటే ఎవరు కూడా మాకు తెలియదు అనే పరిస్థితి ఉంటే, ఈ జిల్లాల్లోకి వచ్చినప్పుడు నేను ప్రకాశం కానీ నెల్లూరు కానీ ఇక్కడ అడుగుతుంటే ఈ జిల్లాలకు ఏమైనా చేశాడా అంటే ఏమీ చేయలేదు. వ్యవసాయ మంత్రి మైనింగ్ పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు తప్పితే ఈ జిల్లాలను దోపిడీ చేస్తున్నాడు తప్పితే రైతులకు ఒక్క పని చేయలేదన్న విషయం చెబుతున్నారు. ఇవాళ రైతు వ్యతిరేక ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున రైతులను సమీకరించాలని చెప్పని కోరుతున్నాం. మేము ఈ ప్రాంత రైతులను కూడా కోరుతున్నాము. ఏదైతే దొంగల ప్రభుత్వము, దోపిడీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వము. దీని వెనకమాల ఆర్బీకే సెంటర్లను పెట్టి ఇది రైతు భరోసా కేంద్రాలు కాదు, రైతు దోచే కేంద్రాలను పెట్టి రైతుకి మిల్లర్కి మధ్యలో బ్రోకర్ పెట్టి కోట్లాది రూపాయలు మిల్లర్ల దగ్గర రైతుల దగ్గర నుంచి దోస్తున్నారు. దీని మీద విచారణ జరిపించమని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. దీని దోషులు ఎవరైతే ఉన్నారో వైసీపీ నాయకులని కఠినంగా శిక్షించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ జిల్లాలో గనక రాబో రోజుల్లో గనక ఈ ప్రాజెక్టు నిర్మాణంలో గనక ఈ రాష్ట్రంలో ఏలిన వారు కానీ ఏలుతున్న వారు కానీ ఏ మాత్రం చేయకపోతే భారతీయ జనతా కిసాన్ మోర్చా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. ఈ వ్యవసాయ మంత్రిని ఈ జిల్లాలో ప్రవేశించకుండా కూడా భారతీయ జనతా కిసాన్ మోర్చా ప్రయత్నం చేస్తానని కూడా చెప్తా ఉన్నాం. మీకు సిగ్గు లజ్జ లేని వ్యవసాయ మంత్రి, రైతులకు సంబంధం లేని వ్యవసాయ మంత్రి ఉండి గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయి 3 సంవత్సరాలైతే ఇవాళ కూడా గేట్లు వేయలేదు. ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల సస్యశ్యామలంగా ఉండే ప్రకాశం జిల్లా ఎండి ఎడారి అయిపోతుంది. 5 నియోజకవర్గాల్లో ఇవాళ ఈ డ్యాము లేకపోవడం వల్ల ఎండి ఎడారి అయిపోవడానికి కారణము ఏలుతున్న ముఖ్యమంత్రి, ఈ పక్క జిల్లాలోనే వ్యవసాయ మంత్రి దీనికి కారణము. దీనికి తోడు డ్యాన్సులు వేసే ఇరిగేషన్ మంత్రి, వాడికి డ్యాన్సులు తప్పితే ప్రజల గురించి కానీ రైతుల గురించి కానీ పంట కాలువల గురించి కానీ ఒక్క కూడా తెలియదు ఆయనకి. ఎక్కడ కూడా రైతులు ఈ 4-5 ఏళ్ల సంవత్సరాల్లో ఇబ్బంది పడుతుంటే ఎక్కడ కూడా ఏ గట్టు మీద కూడా ఏ మురుగు కాలువలో కూడా పట్టిడి మట్టి తీసిన పాపాన పోలేదు, ఏ రైతులు కూడా పరామర్శించిన పాపాన ఇద్దరు మంత్రులు పోలేదని కూడా నేను చెప్తా ఉన్నా.